Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. అమ్మ నమస్తే.
శ్రీమాత్రే నమః.
అమ్మ, వినాయకుడి నిమజ్జనం విషయానికి వచ్చేసరికి చాలా మందిలో ఎవ్రీ ఇయర్ చేస్తున్నప్పటికీ మళ్ళీ ప్రతి సంవత్సరం కొత్తగానే ఉంటుందమ్మా, ఏదో ఒక సందేహం ఉంటూనే ఉంటుంది.
అవును.
ఇంట్లో పెట్టుకున్న వాళ్ళు అయితే ఒక నిద్ర అయిన తర్వాత మరుసటి రోజు తీయాలా? కొంతమందిని చూస్తుంటాం పొద్దునంతా పూజ చేసుకొని సాయంత్రం తీసుకెళ్లి పెద్ద గణేష్ దగ్గర మండపం దగ్గర పెట్టేసి వస్తూ ఉంటారు. అసలు అంత మాత్రం దానికి ఎందుకు పెట్టుకోవడం అనిపిస్తుంటుంది.
అవును.
కొంతమంది 3 డేస్ అని 5 డేస్ అని ఇలా ఉంచుతూ ఉంటారు.
అవును.
అసలు డేస్ వైజ్ గా మనం ఉంచాలా, ఇంట్లో వినాయకుని పూజలు చేసుకోవాలా? రాత్రుల్లాగా మామూలుగానే నవరాత్రులు అని చెప్పి పూజిస్తూ ఉంటాం, మరి ఇలా చూసుకుంటే డేస్ లాగా మనం నిమజ్జనానికి తీసుకెళ్ళకూడదేమో అనిపిస్తుంటుంది.
అవును. అవును.
ఇది ఒక క్వశ్చన్ మార్క్. ఇంకొక విషయం ఈ మధ్య నేను విన్నది ఏంటంటే అమ్మ, మనం ఏదైతే కామ్యం గురించి మొక్కుకొనైతే మనం ఈసారి వినాయకుని ఇంట్లో తెచ్చి పెట్టుకున్నామో ఆ కోరిక నెరవేరేదాకా వినాయకుని నవరాత్రులు అయిపోగానే ఒక క్లాత్ లో కట్టి ఇంట్లోనే ఒక పక్కకు పెట్టేసి ఆ కోరిక నెరవేరిన తర్వాతే నిమజ్జనం చేస్తా అని సంకల్పం చేసుకుంటారట. నేను ఈ మధ్యలో ఒక ఆవిడ ద్వారా విన్నా. ఇది ఎంతవరకు వాస్తవం? ఇలా చేయొచ్చు అంటారా?
<laughs> యాదేవి సర్వభూతేషు భ్రాంతి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శ్రీ గురుభ్యో నమః. ఖచ్చితంగా ఒకరోజు నిద్ర చేయాలి. ఎందుకంటే అమ్మా, చవితి చంద్రుడు రాత్రి కదా ఉంటాడు.
అవును,
ఆ రాత్రి ఉన్నప్పుడు గణపతిని ఇంట్లో ఉంచుకోండి. మీ విఘ్నాలన్నీ ఆయనకు తెలియాలంటే మీ ఒకరోజు ఆ పూట ఇంట్లో ఉండాలి ఆయన. అప్పుడు కదా ఆయన అవన్నీ తెలుసుకోగలుగుతాడు, చూసుకోగలుగుతాడు.
మన దగ్గరే ఉండి చూస్తారు,
నీ విఘ్నాలు మన దరికి రాకుండా చేసే ఆయన్ని ఒక పూట కూడా ఇంట్లో ఉంచుకోకపోతే ఎట్లా?
అవును.
ఒక రోజు ఉంచుకోండి. సరే, బుధవారం వచ్చింది, చాలా విశేషం. బుధవారం గణపతికి ప్రీతి.
ఓ
చక్కగా బుధవారం నాడు ఉంచుకుని గురువారం నిమజ్జనం అయితే నిమజ్జనం, లేదా మండపాల్లో పెడతారు కదా పెద్ద పెద్ద మండపాల్లో, అలా పెట్టుకోండి.
అవును,
కానీ ఒక రోజు అయితే ఉంచుకోండి.
ఉంచాల్సింది.
తర్వాత మీ ఇష్టం, 3 రోజుల, 5 రోజుల, 9 రోజుల, మీ శక్తి కొలది. ఎందుకంటే చెప్పాను కదమ్మా, ఆయన ఉన్నన్ని రోజులు శ్రద్ధాభక్తులుగా కనీసం 3 పూట్ల కాకపోయినా 2 పూట్ల అర్చన చేయాలి, మహానివేదన చేయాలి, షోడశోపచారం చేయాలి, సాయంత్రం పంచోపచారాలు చేయాలి, పగలు మహానైవేద్యం పెట్టాలి, రాత్రి ఓ పండో ఫలమో స్వీటో ఏదో ఒకటి నివేదన చేయాలి.
అవును.
అక్కడ ఆయన ఉన్నాడు అని స్పృహ వహించి ఇంట్లో కొట్లాటలు లేకుండా ఉండాలి. అమ్మ, భగవంతుడిని ఇంట్లో పెట్టుకోవడం అంటే ఏదో ఆ ఒక్కరోజు మన భక్తి చాటుకోవడం కాదు, ఆయన అక్కడ ఉన్నాడు అని మనం గ్రహించి వాదులాటలు కొట్లాటలు ఇవన్నీ ఆయన ముందు చేసుకోకుండా అలా ఉండగలము మేము అనుకుంటే పరీక్షగా 9 రోజులు ఉంచుకోండి, మనమే మారుతాం కదా.
అవును. అవును.
అట్లా కాకుండా మీ వీలుని బట్టి 3 రోజుల, 5 రోజుల, ఒక రోజు అనేది మీరు నిశ్చయించుకోండి. ఒక రాత్రి మాత్రం ఖచ్చితంగా ఉండాలి.
ఒక రాత్రి అంటే నిద్ర అయిపోయిన తర్వాత రోజుల్లా తీసినా పర్లేదు, రాత్రుల్లా సంఖ్య చూసుకొని తీసినా పర్లేదమ్మా?
ఇది ఒక రోజు అయిపోతుంది కదమ్మా. రెండో రోజు ఉదయం ఏం చేస్తారు? మహానివేదన పునః పూజ చేసి మహానివేదన చేసి ఉద్వాసం చెప్పేస్తారు.
ఓకే.
చాలు. 3 నిద్రలు చేశారు, నాలుగో రోజు చెప్తారు. ఐదో నిద్రలు చేశారు, ఆరో రోజు చేస్తారు. 9 అయ్యాక 10వ రోజు చేస్తారు.
ఓకే. ఓకే.
ఇట్లా బేస్ సంఖ్యలో అలవాటు కదమ్మా.
అవును.
1, 3, 5 ఇట్లా అట్లా చూసుకుంటే నిమజ్జనం ఎప్పుడు సరి సంఖ్యలోనే వస్తుంది.
ఇప్పుడు కొంతమంది వినాయకుడిని పెట్టినప్పుడు ఇంట్లో కూడా కలశం పెట్టుకుంటారు, కొంతమంది కలశం పెట్టుకోరు.
అవును అవును.
ఇలా నిమజ్జనం చేయాల్సి వచ్చినప్పుడు ఈ కలశము కానివ్వండి, లేకపోతే కదుపుతూ ఉంటారు వినాయకుడిని కూడా. ఎప్పుడు కదపాల్సి ఉంటుందమ్మా నిమజ్జనానికి ముందర?
అంతేనమ్మా, పునఃపూజ చేసి ఉద్వాసం చెప్పగానే కదపచ్చు.
మార్నింగ్ ఒకవేళ మనం నివేదన అంతా అయిపోయిన తర్వాత
కలశం అయిపోయాక కలశం కూడా అప్పుడే ఉద్వాసం చెప్పచ్చు. ఆ కలశంలో నీళ్ళు చక్కగా వెంటనే మొక్కల్లో పోసేయకుండా ఇల్లంతా ప్రోక్షణ చేసుకోండి. ఆ నీళ్ళల్లోకి వరుణదేవుడు ఆవాహన అయి ఉంటాడు కదా, ముందు గణపతి ఆవాహన అయి ఉంటాడు.
అవును.
చెంబులో ఎప్పుడు ఆవాహన గారు, కేవలము చెంబులో ఎవరుంటారు అంటే వరుణదేవుడు ఉంటాడు.
ఓకే. ఓకే.
నదీ జలాలు ఉంటాయి. ఇల్లంతా ప్రోక్షణ చేసుకోండి. కొద్దిగా తీర్థం కింద పుచ్చుకున్నా బెంగలేదు. అలా కలశాన్ని కూడా ఆ రోజు ఉద్వాసం చెప్పచ్చు.
ఓకే.
కలశం కూడా ఆనవాయితీ ఉన్న వాళ్ళు పెట్టుకోండి, అక్కర్లేని వాళ్ళు అవసరం లేదు.
అవసరం లేదు. అంటే ప్రతి సంవత్సరం వాళ్ళ కుటుంబం అంతా ఎలా ఆచరిస్తున్నారో అలా ఆచరించొచ్చు.
పెట్టుకునే అలవాటు ఉంటే పెట్టుకోండి, లేదా అవసరం లేదు.
అమ్మ, మరి ఈసారి మనకు 27న వినాయక చవితి ప్రారంభమైతే 7వ తారీఖున మనకు చంద్రగ్రహణం వచ్చింది అని చెప్పి అంటున్నారు.
అవును
కాబట్టి కొంతమంది 11 రోజులు, 13 రోజులు, 21 రోజులు వరకు పూజలు చేసే వాళ్ళు కూడా ఉంటారు.
అవును
మరి మామూలుగా ఆలయాల్లోనే అంతా శుద్ధి చేస్తారు గ్రహణం వచ్చి వెళ్ళిపోయిన తర్వాత.
అవును,
మరి అలాంటప్పుడు మండపాల్లో వినాయకుడిని ఉంచి తర్వాత కూడా ఆరాధనలు చేయటం అనేది కరెక్టేనా? ముందరే నిమజ్జనం చేస్తే బాగుంటుందా?
ముందే చెయ్యాలి. ఎందుకంటే గ్రహణ సమయంలో ఆ వినాయకుల్ని ఉంచడానికి లేదు. గ్రహణం ముందే ఖచ్చితంగా నిమజ్జనం చేయాలి. గ్రహణం అయిపోయిన తర్వాత మరుసటి రోజు గ్రహణ శూల. అందుకని ఇవన్నీ కుదరని పని కాబట్టి ముందే నిమజ్జనం చేసేయడానికి ప్రయత్నం చేయండి.
ఓకే. అంటే 9 రోజులకి నిమజ్జనం చేసేస్తే సరిపోతుంది.
నిమజ్జనం చేసేయండి. ఎందుకంటే గ్రహణం రోజున ఎలా ఉంచుతారమ్మా?
అవును.
9 రోజులు పూజలు అందుకున్న దేవుడు కాబట్టి ఆయన అట్లా నిమజ్జనం చేసేయండి. గ్రహణం ముందే చేయాలమ్మా, గ్రహణం అయిపోయేదాకా ఉంచకూడదు, మంచిది కూడా కాదు.
ఓకే. ఓకే. అమ్మ, ఇప్పుడు ఇందాక నేను ఒక క్వశ్చన్ అడిగాను. ఏదైనా కోరిక ప్రకారంగా మనం గనక ఇంట్లో గణపయ్యను పెట్టుకుంటే ఆరాధన చేసిన అనంతరం ఈ నవరాత్రులు అయిపోగానే ఆ కోరిక నెరవేరేంత వరకు కూడా కొంతమంది నిమజ్జనం చేయకుండా ఇంట్లోనే అలా పక్కన పెట్టేసి ఉంచుతారు అని చెప్పి, ఇది ఎంతవరకు నిజమంటారు?
నేను ఒప్పుకోనమ్మా దీన్ని. ఎందుకంటే మీరు ఆ గణపతిని తెచ్చింది వినాయక చవితి చేసుకోవడానికి మాత్రమే. మీ కోరికలు ఉంటే చెప్పుకోండి. ఆయన్ని ఖచ్చితంగా మన శాస్త్రం ప్రకారము 1 నుంచి 9 రోజుల్లోపు మీ వీలును బట్టి పూజ చేసుకుని ఖచ్చితంగా నిమజ్జనం చేయవలసిందే. మీకు నిజంగా కోరిక ఉంది తీర్చాలి, కట్టుకోవాలి అంటే క్షిప్ర గణపతి పూజ ఉంది, సంకటహర చతుర్థి పూజ ఉంది. ఇన్ని గణపతి పూజలు ఉండగా వినాయక చవితి రోజు తెచ్చిన గణపతిని ఎందుకు ఉంచుకోవాలి? 9 రోజులకు మించి, ఎందుకంటే నవరాత్రులమ్మా, మనం పాటించాలా వద్దా ధర్మాన్ని?
అవును.
నవరాత్రుల వరకే ఉంచుకోవాలి, తర్వాత ఖచ్చితంగా నిమజ్జనం చేయాలి. పైగా అసలు పూజలు అందుకున్న గణపతిని ఒక వస్త్రంలో మూట కట్టేసి ఎలా పెడతారండి? చాలా తప్పది. ఆయనకి మనం అనుకుంటున్నాం ఆయన మరి కళ్ళు కాళ్ళు చేతులు ఎందుకు పెడతారమ్మా? అక్కడ ఉన్నాయనే కదా.
ఉన్నాయని.
ఉన్నాయని ఉన్నప్పుడు మీరు వస్త్రంలో మూట కట్టేసి ఎలా పెట్టేస్తారు? పూజలు చేసి ఆవాహన చేసి నివేదనలు చేసి ఇట్లాంటి విగ్రహాన్ని అది కట్టడం కూడా చాలా తప్పు.
అవును.
ముందు విగ్రహము 9 రోజుల వరకే మనకి అనుమతి. ఏది ఇప్పుడు తెచ్చుకున్నది భాద్రపద శుక్ల చవితి నాడు వ్రతానికి తెచ్చుకున్న గణపతి అంతవరకే మనకి అనుమతి.
అవును.
తర్వాత ఖచ్చితంగా నిమజ్జనం చేసి తీరవలసిందే.
నిమజ్జనం చేయాల్సింది.
ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, భక్తి ఉండాలి, మూఢభక్తి ఎప్పుడూ ఉండకూడదు. పైగా ఏది ఎంతవరకు చేయాలో ఇదే చెప్తున్నానమ్మా, గృహస్థుకి ఎంత అవసరమో అంతే చేయాలి.
అవును.
ఏది పైగా ఇంకొకటమ్మా, ఎవరు ఇప్పుడు ఆచారాలు పాటిస్తున్నారు చెప్పండి?
పరిస్థితులకు తగ్గట్టుగా మార్చేసుకుంటున్నామమ్మా.
బహిష్టు దోషాలు, రజస్వల దోషాలు, పైగా ఏమో ఇప్పుడు సూతకాలు వస్తే కూడా ఎవ్వరు కూర్చోవట్లేదమ్మా, మైల వస్తే కూడా కూర్చోవట్లేదు.
అవును. కూర్చోవట్లేదు. అవును.
ఇలాంటి పరిస్థితుల్లో ఆయన్ని అలా మూటగట్టి పెట్టడం అనేది ఎంతవరకు సమంజసం అనేది మీకు మీరుగా ఆలోచించుకోండి. ఒక విగ్రహాన్ని పెట్టాము, ఇక్కడ మేము విగ్రహం పెట్టామంటే 3 పూట్ల అర్చన నివేదన అన్నీ చేస్తూ ఉంటాం. మీరు అలా చేస్తారా?
లేదు.
పూజ చేసి మట్టి విగ్రహాన్ని తెచ్చుకొని అలా ఉంచడం కరెక్ట్ కాదమ్మా, ఖచ్చితంగా నిమజ్జనం చేయాల్సిందే.
అమ్మ, ఇప్పుడు మీరు అన్న తర్వాత నాకు ఒక డౌట్ వచ్చింది. ఇప్పుడు నిజంగా అంటే ఒక 5 రోజుల పాటు ఉంచుకోవాలి అని చెప్పి మనం అంతా కూడా చేసుకున్నాం. కానీ అనుకోకుండా ముందరే మనకి ఇలాంటి ఆటంకం ఏదైనా ఎదురైనప్పుడు ఆడవారికి అప్పుడు ఏంటమ్మా పరిస్థితి? అంటే ఖచ్చితంగా మనం అనుకున్న 5 రోజుల వరకు ఉంచి ఇంట్లో మగవారు కానీ పిల్లలు కానీ పూజ చేయొచ్చా? లేదు అంటే వెంటనే ఆ రోజునే తీసేయడమే కరెక్ట్ అంటారా?
మీరు ఏదైనా సంకల్పం చేసుకుని 5 రోజులు ఉంచుతాము అనుకుని మీకు ఏదన్నా అడ్డం వస్తే స్త్రీలు బయట కూర్చుని, మీకు అపార్ట్మెంట్ అయినా ఒక గది ఉంటుందిగా, ఆ గదిలో కూర్చోండి చక్కగా, ఏది ముట్టుకోకుండా.
ఉంటుంది.
మగవారిని చేయమనండి. నేను అందరికీ చెప్తున్నానమ్మా, ఈ ఒక్కరోజే కాదు, రజస్వల సమయంలో కూర్చోండి. ఎందుకంటే ఆచారం అనేది సరే మీరు ఏంటి ఇంత మూఢంగా చెప్తున్నారు అనుకోవచ్చు, కూర్చుంటే మన ఆరోగ్యం బాగుంటుంది, వాతపరమైన దోషాలు రావు. ఇప్పుడు అందరికీ మనం అన్ని నొప్పులు అంటున్నాం కదా, ఈ నొప్పులకి కారణమే అది.
అవును.
ఎందుకంటే ఎక్కువ నీళ్ళల్లో నానకూడదు, ఎక్కువ పని చేయకూడదు, ఇలా ఉన్నాయి. ఆ 3 రోజులు రెస్ట్ తీసుకోవడం వల్ల మన శరీరము మనస్సు కూడా తేలిక పడతాయి. హాయిగా మనస్సులో భగవన్నామం చేసుకుంటూ హాయిగా కూర్చోండి. ఇంత పెడతారు తినండి, హాయిగా రెస్ట్ తీసుకోండి. మనకి అవకాశం నెలకి 3 రోజులు కదమ్మా, ఎంత పని చేసాలి.
మనకు వాళ్ళని ఉన్నా అట్లా తీసుకొచ్చి పెట్టే వాళ్ళు ఉండాలి కదమ్మా.
పెట్టాలమ్మా, కూర్చోవాలి. మగవాళ్ళు కూడా దీనికి సహకరించాలి.
అవును. ఆ!
అక్కడ మీరు అలవాటు చేయండి. అందుకే వాళ్ళు చెయ్యరు కదా అని మీరు కూర్చోవడం మానేస్తే వాళ్ళు అసలే చేయరు.
హ్మ్. హ్మ్.
అందుకని ఇదేదో చాదస్తంగా చెప్తున్నది కాదమ్మా. మనం అనుకుంటున్నాం ఎప్పుడు చూడండి నొప్పులుగా ఉంటుంది, నిస్సత్తువుగా ఉంటుంది. ఇలాంటి వాళ్ళందరూ మీరు కొన్ని నెలల పాటు ఈ రజస్వల నియమాలు పాటించండి, తర్వాత మీరు చూడండి.
హ్మ్.
నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నానమ్మా. ఈ వాతపరమైన దోషాలు, వాతపరమైన నొప్పులు స్త్రీలకు ఉండవు.
ఓకే. హ్మ్.
తల తడపకూడదు రజస్వలా నియమాల్లో.
ఆ! ఓహ్!
కొన్ని అంటే శరీరం పచ్చిగా ఉంటుందమ్మా, ముద్ద ముద్దగా ఉంటుంది శరీరం, ఎక్కడ ముట్టుకున్నా ఎంత బాధగా ఉంటుంది మనకి.
హ్మ్. పెయిన్. అవును.
ఇలాంటి సమయంలో అందరూ చక్కగా రెస్ట్ తీసుకోండి.
హ్మ్.
మన ధర్మాన్ని కాపాడిన వాళ్ళతో మనకి రెస్ట్ కూడా దొరుకుతుంది.
అమ్మ, ఇప్పుడు గణపయ్యని నిమజ్జనం చేసేటప్పుడు చాలా మంది వస్త్రం వేస్తూ ఉంటారు, ఒత్తి పత్తి అని చెప్పి కాటన్తో చేసింది. దాంతో పాటే వేయాలా? ఈ 5 రోజులు కూడా పూజ చేసిన మాలలు అవన్నీ కూడా అలాగే నిమజ్జనం చేయాలా? లేదంటే అన్నీ తీసి ఒక కవర్లో వేసి పత్రి ఆకులు అలములతో పాటు తీసుకెళ్లి వదిలేయాలా? ఈ సందేహం ఉందమ్మా చాలా మందిలో.
ఇప్పుడు నేను చెప్పానమ్మా, మనకి చెరువులు నదులే తక్కువ ఇక్కడ మనకి హైదరాబాద్లో, అవునా కాదా?
అవును. అవును.
అయితే హుస్సేన్ సాగర్, అది హుస్సేన్ సాగరేనా?
ట్యాంక్ బండ్.
ట్యాంక్ బండు, లేదంటే మనకి ఎక్కడ ఈ షామీర్పేట చెరువు, ఇట్లా కొన్ని కొన్ని కదా, సఫిల్గూడ చెరువు, ఇలాగే ఉన్నాయి.
అవును.
ఉన్నప్పుడు ఆల్రెడీ మనం మట్టితో చేసిన విగ్రహాలు కాకుండా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, అదొక పర్యావరణాలకు ఇబ్బంది, కలుషితమేగా.
రంగు కలుషితం చేస్తున్నాం.
ఔషధ గుణాలున్న ఆకులా అంటే అవి కాదు, ఏవో పిచ్చి మొక్కలు, అవన్నీ ఎందుకమ్మా దాంట్లో కలిపి ఆ కలుషితం చేయడం, తీసి పక్కకు పడేసి ఆ గణపతిని ఒక్కటే నిమజ్జనం చేయండి.
కావు. హ్మ్.
పైగా ఇంకా తెలుసా అమ్మా, ఒకటి కట్టి ఒక చెరువులాగా ఏర్పాటు చేసి అందులో నిమజ్జనం చేసేస్తున్నారు.
అవును. అలా చేస్తున్నారు.
మరి వాళ్ళు కూడా ఏం చేస్తారమ్మా, నీళ్లు కలుషితం అయిపోతున్నాయి.
హ్మ్.
అందుకని మనం పర్యావరణాన్ని పాటించాలి. ఎందుకంటే గణపతి ప్రకృతి సంబంధమైన దేవుడు. ఎందుకంటే చూడండి, మట్టి, ఆకులు, పువ్వులు, పళ్ళు, ఇలా చూసుకుంటే అన్నీ ప్రకృతి నుంచి వచ్చేవే.
అన్నీ కూడా ప్రకృతిలోంచి.
ఆ ప్రకృతి మనకి ఏ సందేశం ఇస్తుంది? దాన్ని కాపాడమని సందేశం ఇస్తుంది.
అవును.
అందుకని ఎందుకంటే చూడండి, సీతాకు కొన్ని రకాల పక్షులు వచ్చి వెళితే ఈ వాన వస్తుందని అంటే ప్రకృతి సందేశం ఇస్తూ ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్. ఇస్తుంది.
ఇలా ప్రకృతిని కాపాడేటటువంటి బాధ్యత మనకు ఉందా లేదా?
ఉందమ్మా ఖచ్చితంగా.
ఎందుకంటే భక్తితో పాటు అవేర్నెస్ ఉండాలి.
హ్మ్. అవును.
అవేర్నెస్ లేకపోతే ఎలాగా?
అవును.
భక్తి ఉండాలి, అవేర్నెస్ ఉండాలి.
ఉండాలి.
లేకపోతే మన సమాజాన్ని మనమే పాడు చేసుకునే వాళ్ళు అవుతాం.
వాస్తవం.
ఇవన్నీ తీసి పక్కకు పడేసి చక్కగా గణపతిని ఒక్కటినే నిమజ్జనం చేయండి. భక్తి ఉండాలి, మూఢభక్తి ఎప్పుడూ ఉండకూడదు. మూఢభక్తి చాలా ప్రమాదం.
నిమజ్జనం అయితే తీసేటప్పుడు ఈ హంగామా హడావిడితో పాటు మండపాల్లో ఉన్న వినాయకుల దగ్గర కూడా అసలు కొంతమంది పూజలు ఆరాధనలు చేయకుండానే ఏదో చందాలు తీసుకొచ్చామా పెట్టామా అని చెప్పి ఎవరి పాటికి వాళ్ళు వదిలేస్తూ ఉంటారు. కొంతమంది చక్కగా ఆరాధించే వాళ్ళు ఉంటారు, కానీ కొంతమంది అసలు పట్టించుకోకుండా ఉండే వాళ్ళు ఉంటారు. అసలు ఏ రకంగా చేయాలమ్మా మండపాల దగ్గర కూడా ఈ విధానం అంతా కూడా?
తప్పకుండా చాలా మంచి ప్రశ్న అడిగామా విజిత. దీంట్లో కూడా మన ప్రజలందరిలో అవేర్నెస్ రావాలి.
మనకి ఈ గణపతి మండపాలు అనేవి మహారాష్ట్ర నుంచి బాల్ గంగాధర్ తిలక్ గారు మనకి పరిచయం చేశారు. ఎందుకు? హిందువుల యొక్క ఐకమత్యత కోసము, హిందువులందరూ కలిసి వాళ్ళ ఐకమత్యం చాటి చెప్పడం కోసము, వాళ్ళలో వాళ్ళు కలిసి ఉండడం కోసము, మన భగవత్ తత్వం ఏంటో అందరూ తెలుసుకునేలా చేయడం కోసం. ఎందుకంటే పూర్వం కొంత అంటరాంతనం ఉండేది, ఇవన్నీ రూపుమాపడం కోసము ఈ మండపాలు ఏర్పాటు చేశారు. గణపతి మండపాలంటేనే ఐకమత్యతతో కూడుకున్నవి, అవునా? ఒక చూడండి, ఒక కమ్యూనిటీ అవ్వచ్చు, ఒక కాలనీ అవ్వచ్చు.
అవునమ్మా. అవును.
ఇప్పుడు ఒక కాలనీలో గణపతి పెట్టుకుంటే ఈ కాలనీ వాళ్ళందరూ కలిసి ఒక చోట ఎందుకు పెట్టుకోరు? గల్లీ గల్లీకి గణపతి ఏంటమ్మా?
అవును.
ఇక్కడికి ఐకమత్యత ఎక్కడుంది?
లేదు, లేదు.
ఎక్కడుంది ఐకమత్యత? ఐకమత్యత కోసం ఆయన చెప్పినప్పుడు సరే మనకి భక్తి ఉంది, తెచ్చుకుంటున్నాము, మనం అందరము డొనేషన్స్ పోగు చేసుకుంటున్నాము, గణపతిని పెడుతున్నాము, సర్వీస్ చేస్తున్నాము, ఎందుకు యూనిటీగా ఉండలేకపోతున్నాము? అక్కడే కొట్లాడుకుంటారు, మా పూజ లేదంటే మా పూజ లేదని కొట్టుకుంటారు.
అవును.
అసలు భగవంతుడి దగ్గర కావాల్సింది ఏంటి? మా భగవంతుడి దగ్గర మూషిక ఉంటాడు, ఏంటి తెలుసా? ఆ కామక్రోధ లోభ మద మత్సరాలని 6 రకాలైనటువంటి శత్రువులు అన్నీ కూడా ఆయన కాలు కిందే ఉన్నాయి. ఎందుకంటే చూడండి, ఎలుక ఎప్పుడైనా కుదురుగా ఉంటుందా? అవి కొరికేస్తుంది, ఇవి కొరికేస్తుంది, అవి పట్టుకుపోతుంది, అవి ఎంగిల్ చేస్తుంది, ఇవి ఎంగిల్ చేస్తుంది, అసలు గజిబిజి గజిబిజిగా ఉంటుంది ఎలుక, వదిలేస్తుంది.
ఉండదు. <chuckles> అవును. అన్నీ అలా పట్టుకొని వదిలేసినట్టుగా అక్కడక్కడక్కడ.
ఈ గజిబిజి గజిబిజిగా కంగారు కంగారుగా ఉంటుంది ఎలుక, చూసారా?
అవును. అవునమ్మా.
ఎవరైనా చూస్తే భయంగా వెళ్ళిపోతుంది. ఇలాంటి అక్కర్లేని లక్షణాలన్నీ కూడా గణపతి తన కాలు కింద ఉంచుతాడు. అందుకే మూషిక వాహనం, లేకపోతే ఎలకుండేదింత ఆయన ఉండేదంతా.
అవును.
అందుకే ఆ విగ్రహారాధన యొక్క గొప్పతనం తెలుసుకుంటే మనకి జీవితంలో మన దగ్గర లేనిది ఏంటి అనిపిస్తూ ఉంటుంది. ఇలా తీసుకుంటే అక్కడ చూడండి, అక్కడే కొట్టుకుంటారు, అక్కడే తిట్టుకుంటారు, అక్కడే తాగుతుంటారు. ఏంటి ఇదంతా? లేకపోతే ఇంకా దరిద్రమైన విషయం, తిట్టుకున్నా నన్ను మారితే సంతోషం, అడ్డమైన సినిమా పాటలు పెడతారమ్మా.
అవును.
అడ్డమైన సినిమా పాటలు పెట్టడము, కమ్యూనిటీల్లో గణపతిని పెడితే సాయంత్రం మహానైవేద్యం అయిపోగానే ఆయన ముందు పాటలు పెట్టి అడ్డమైన డాన్సులు చేయడము.
అవును.
నీకు ఇష్టమైతే ఒక వయలిన్ కచేరీ పెట్టించు, లేకపోతే ఓ పెద్దవాళ్ళని ఎవరినైనా పిలిచి ఒక ప్రవచనం ఏర్పాటు చేయి. ఎందుకంటే అప్పుడైనా కనీసం ఆ 9 రోజులైనా భగవతత్వం అంటే ఏంటో తెలుసుకుంటారు.
అవును.
ఆ లేకుండా అడ్డమైన డాన్సులు, అడ్డమైన ఆటలు, ఏంటిదంతా అసలు? అంటే ఉత్సవమే గణపతి ఉత్సవమే. ఉత్సవం ఎలాంటి ఉత్సవం? ఆధ్యాత్మిక ఉత్సవం.
ఆధ్యాత్మిక.
అంతేగాని ఏమన్నా అది మన ఇంట్లో పెళ్ళా, లేకపోతే ఏమన్నా పుట్టినరోజు ఇంకా దౌర్భాగ్యంగా చేస్తున్నాం.
అవును.
ఇలాంటి అక్కర్లేని చేష్టలన్నీ మళ్ళీ గణపతి దగ్గర ఎందుకమ్మా?
అవును.
సినిమా పాట పెడతారు. ఇక ఇంకా అసలు తల్లిదండ్రులు ఒకసారి ఆలోచించండి, మీరు సినిమా పాట పెట్టి చిన్న పిల్లల చేత మీరు పనికిమాలిన నృత్యాలు చేయిస్తున్నారు. వాళ్ళ మెదడులో ఏం నాటాలని గణపతి నవరాత్రులు అంటే?
రాను రాను ఈ విధానం అంతా మారిపోతుంది.
అంతే కదా. ఇప్పుడు మేము ఉన్నామమ్మా, మా నెక్స్ట్ జనరేషన్ మీరు, మా పూర్వీకులు మాకు చెప్పినవి ఎంతో కొంత మేము పాటిస్తున్నాము, మేము కొంత పాటించినవి మీ జనరేషన్ పాటిస్తున్నారు.
చెప్తున్నా.
మీ జనరేషన్ నుంచి ఇక ఇప్పుడు పిల్లలు, మీరు ఏ సాంప్రదాయాన్ని మన పిల్లలతో ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు? ఒక శ్లోకం నేర్పరు, ఒక పూజ నేర్పరు, సరే ఏది వద్దు, ఒక గుడికి వెళ్ళడం నేర్పరు. ఇవన్నీ పోని కుదరకపోవచ్చు. ఇప్పుడు సరే కుదరలేదని అనుకుందాం. ఆ 9 రోజులు నవరాత్రులు చేస్తారు అపార్ట్మెంట్ కింద. ఎందుకు పిచ్చి గంతులేసి వాళ్ళని ఎగరని చాలా బాగా చేస్తావు, చాలా బాగా, ఏంటి ఆ పాటలు ఏంటి, ఆ అర్థాలు ఏంటి అంటే, గణపతి నవరాత్రులు అంటే సాయంత్రం అయ్యేసరికి నైవేద్యాలు వండుకుని కిందకి దిగాలి, పూజ అయిపోగానే మీటింగ్ పెట్టుకోవాలి, ఎంజాయ్ చేయాలి, పనికి మాలిన సినిమా పాటలు డీజేలు పెట్టుకుని ఎగరాలా?
అవును. ఎంజాయ్ చేయాలి.
ఇదా ఇదా ఆధ్యాత్మికత? ఇదా గణపతి నవరాత్రులు ఉన్నది ఎందుక? అవేర్నెస్ తెచ్చుకోండి అమ్మా, అవేర్నెస్ తెచ్చుకోండి. స్త్రీకి చాలా బాధ్యత. నైవేద్యాలు ఎంత శ్రద్ధగా వండుతారమ్మా. నిజంగా గణపతి నవరాత్రుల్లో చక్కగా అందరికీ కావాలని ఒక తల్లి అన్నపూర్ణలాగా ప్రసాదం చేసుకుని కిందకి వెళుతుంది. అదే అన్నపూర్ణ ఎంత సరస్వతీదేవిలాగా, ఎందుకంటే విద్యలన్నిటికీ మూలం గణపతి, ఐశ్వర్యాన్ని ఇస్తాడు గణపతి. గణపతి యొక్క గొప్పతనం చెప్పని, గణపతికి తొండం ఎందుకుంది, చెవులు ఎందుకు పెద్దగా ఉన్నాయి, కళ్ళు ఎందుకు సూక్ష్మంగా ఉన్నాయి, ఇవన్నీ అంటే చూస్తున్నాం కాబట్టి చాలా బాధగా ఉంటుందమ్మా.
అవును. అవును.
ఎందుకంటే మన ధర్మాన్ని పాడు చేసే హక్కు పాటించకపోయినా నిన్ను ఎవడు అడగడు, నీ జోలికి కూడా ఎవడు రాడు.
అవును. అవును.
ఎందుకంటే మన హిందూ ధర్మంలో పక్క వాళ్ళని బాధ పెట్టమని ఎక్కడా లేదు. కానీ నువ్వు పాటిస్తూ ఇలాంటి వెర్రిపోకడలు తీసుకురావడం ఎంతవరకు కరెక్ట్?
కరెక్ట్.
ఈ మండపాల్లో ఇంకా ఎక్కువైపోతుందమ్మా.
అవును.
అన్నదానాలు పేరు చెప్పి నిజంగా అన్నార్థులైన వాడికి ఎవడు భోజనం పెట్టట్లే, ఆ కాలనీలో ఉన్న 10 మందే తింటారు. ఇది ఎంతవరకు కరెక్ట్?
అవును.
ఇది నిజంగా అన్నదానం అంటే అన్నార్థులైన వాళ్ళకి పెట్టిన దాన్నే అన్నదానం అంటారు. కావాలంటే భోజనాలు పెట్టుకుంటున్నాం మా కాలనీలో అని చెప్పు సరదాగా, ఎందుకని దానికి అన్నదానం అని పేరు పెట్టకండి. ఎందుకంటే ఈవేళ అన్నం దానం తీసుకునే పరిస్థితుల్లో ఎవడున్నాడు చెప్పండి?
<laughs>
లేడు కదా. దాని పేరే అన్నదానం.
అవును.
అందుకని ఎరుక వహించండి, అవేర్నెస్ తెచ్చుకోండి, ప్రకృతిని పాడు చేయకండి. మండపాల్లో ఆఖరికి కమ్యూనిటీల్లో కింద పెట్టిన గణపతికి కూడా భక్తిగా పూజ చేసుకోండి. ఆ గణపతి దగ్గర కూర్చుని ఒక 10 నిమిషాలు ధ్యానం చేయండి, ఒక భజన చేయండి. మంచి ప్రవచనకారులు ఎవరైనా ఉంటే ఒక అరగంట. అదేమి చాలామంది అనుకుంటున్నారు అబ్బా అని, ఎందుకు వినరమ్మా?
అవును.
మంచి విషయాలు అవసరం లేదా మనకి?
కావాలి.
వాళ్ళే లేకపోతే మంచి ఎవరు చెప్తారు? మీ పిల్లలకి కనీసం ఆ సెలవుల్లో అయినా మంచి జ్ఞానాన్ని అందించడానికి ప్రయత్నం చేయండి. సుభిక్షంగా సురక్షితగా వ్రతం చేసుకోండి. శ్రీమాత్రే నమః. స్వస్తి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.